దేశాలు
ఎందుకు ఎందుకంటారు సార్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుంది అంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, జగన్ గారు దోచుకొని పోయినాడు, దోచుకొని దాచుకొని పోయినాడు.
ఓకే,
చంద్రబాబు నాయుడు వచ్చాక ప్రభుత్వం అన్ని పథకాలు బ్రహ్మాండంగా
అంటే పథకాలు అమలు చేయడం లేదు అంటున్నారు కదా.
పథకాలు అమలు చేయలేదా? వాడు ఎవడో బుద్ధి లేనివాడు అన్నాడు, కానీ మంచోడు అన్నాడు, బుద్ధి లేనివాడు అన్నాడు, మంచోడు అన్నాడు. అన్ని పథకాలు బ్రహ్మాండంగా నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు నెల నెలకు. అన్ని పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎవరు బుద్ధి లేనివాడు అంటూ ఉంటారు, అది దాన్ని పట్టించుకోకూడదు.
అంటే జగన్ ఐదు సంవత్సరాలు మంచి చేశా అంటున్నారు కదా సార్.
ఏం మంచి చేసినాడు, పలానా మంచి చేసినాడు. ఎవరు ఒక రోడ్డు మీద కనుక ఒక శాటలు మట్టి వేయలేదు, ఒక రోడ్డు మీద కనుక ఎక్కడ శాటలు మట్టి వేయలేదు.
పథకాలు అన్ని అమలు చేశా,
పల్లెల్లో ఎక్కడ పెట్టినా గుంతలు, ఏడా హైవేల్లో కనుక గుంతలు, యాక్సిడెంట్లు, చనిపోవడము రోజు ఇదే మాదిరి జరుగుతుంది.
అంటే చాలా పథకాలు పెట్టా అంటున్నారు కదా.
ఏం పథకాలు పెట్టాడో, పలాని పెట్టాడని చెప్పు.
అంటే అమ్మఒడి కానీ సచివాలయం కానీ
అమ్మబడి అమ్మబడి అన్ని పూర్తిగా ఇది ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఇచ్చాడు తప్పనిసరిగా. రాష్ట్రంలో ప్ర పరిస్థితి అయితే ఇప్పుడు మెరుగైంది. ఇదే జగన్ ఉంటే ఈ పోలవరం కానీ ఈ అమరావతి కానీ ఆ దోసుకోపోయిండు పూర్తిగా.
ఎందుకంటారు సార్?
అమరావతి ఇప్పుడు స్టార్ట్ అయింది చూసినావా? అమరావతి స్టార్ట్ అయింది చూసినావా?
స్టార్ట్ అయింది.
ఇంతకుముందు కంప చెట్లు అయితే బలిచి ఉన్నాయా? కంప చెట్లతో కూడా తేలిగా తీసి స్టార్ట్ అయింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలా చేయబోతున్నారు అంటారు?
ఎలా చేసేది? చేసి చూపించాడు ఐదేళ్లకు, ఐదేళ్లకి చేసి చూపించాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక చంద్రబాబు నాయుడు సీఎం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక చంద్రబాబు నాయుడు సీఎం.
అంటే నారా లోకేష్ గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది సార్?
నారా లోకేష్ గారి పాలన ప్రతి వారికి నారా లోకేష్ గారి పాలన అంటే అంత అమృతంగా ఉంది, అంత అమృతంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు.
ఓకే.